డి న్యూస్కి స్వాగతం. పెంచలయ్య మృతి పట్ల కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి అని కోరుతూ కనిగిరి పట్టణంలో ప్రజా సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. నెల్లూరులో ప్రజా నాట్య మండలి యువ కళాకారుడు, మాజీ డివైఎఫ్ఐ నాయకులు, సిపిఎం కార్యకర్త అయిన పెంచలయ్య మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి అని, గంజాయి, డ్రగ్స్ నిర్మూలించాలి అని కనిగిరి పట్టణంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఏఐడిడబ్ల్యూఏ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు. పెంచలయ్య నెల్లూరు నగరంలోని ఆర్టీడీ కాలనీలో నివాసం ఉంటూ అక్కడ ఉన్న ప్రజలను డ్రగ్స్, గంజాయికి వ్యతిరేకంగా తన కళారూపాల ద్వారా చైతన్యపరుస్తున్నారని, అలాంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడిరోడ్డుపై చంపడం దుర్మార్గమని, వారిని కఠినంగా శిక్షించాలి అని నినాదాలు చేశారు.
జోహార్ పెంచలయ్య గారు. శిక్షించాలి గంజాయి మాఫియా ముఠాలను, శిక్షించాలి గంజాయి మాఫియా ముఠాలను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక. జోహార్ పెంచలయ్య గారు, జోహార్ పెంచలయ్య గారు, జోహార్ పెంచలయ్య గారు.